Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సైదాపూర్ మండలం కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు ఫలితాలు నిలిపివేయాలని మండల ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు సంఘల తిరుపతి అధ్యక్షతన నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు group one, group two, group త్రీతో పాటు అన్ని రకాల నియామక ఫలితాలు నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మొలుగురి మొగలయ్య, అశోక్, మారుపాక తిరుపతి, మొగులూరి ఐలయ్య, గాదేపాక రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
సైదాపూర్ మండల కేంద్రంలో మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నిరసన ప్రదర్శన తెలియ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనగా మన గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు ఎస్సీల వర్గీకరణ శాసనసభలో ఆర్డినెన్స్ జారీ చేస్తా అని చెప్పి వచ్చే ఈ నెల పదో తారీఖు నాడు ఖచ్చితంగా నేను శాసనసభ బడ్జెట్లో ఆర్డినెన్స్ చేసి బిల్లు పెడతా అని చెప్పేసి మాట ఇచ్చి, మరి ఆ మాటకు పదో తారీఖు కంటే ముందే మరి group one, group two, group three exams result మరి తెలియ తెలియ బయటికి చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎస్సీల వర్గీకరణ చేసినాకనే తప్పకుండా ఆ రిజల్ట్ పెట్టని చెప్పి ఈరోజు మందకృష్ణ మాదిగ మేరకు డిమాండ్ చేస్తున్నాం. కావున ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో తప్పకుండా మాకు పదకొండు శాతం రిజర్వేషన్ కల్పించని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.